Why not one seventy five అంటూ పిడికిలి బిగించిన జననాయకుడు ఒకవైపు, ఆసక్తికరంగా మారిన ప్రతిపక్షాల పొత్తులు మరోవైపు. ఇలాంటి సమయంలో జనం ఎవరితో ఉన్నారు? రానున్న ఎన్నికల్లో హిట్టు కొట్టేది ఎవరు? రండి చర్చిద్దాం ఫైవ్ ఎడిటర్స్లో. ఇవాళ ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడానికి మనతో ఉన్నారు మాజీ మంత్రి Perni Nani గారు. నమస్తే సార్. అలాగే Perni Nani గారిని సూటిగా ప్రశ్నలు అడగడానికి ఐదుగురు ఎడిటర్లు కూడా సిద్ధంగా ఉన్నారు. ముందుగా మనతో ఉన్నారు శ్యామ్ సుందర్ గారు, అలాగే రమణ గారు, రమణమూర్తి గారు, సురేష్ గారు, అలాగే కృష్ణంరాజు గారు. So sir, one seventy five అని అంటున్నారు, ఏ కాన్ఫిడెన్స్తో అంటున్నారు?
ఈ ఐదు సంవత్సరాల్లో మా ప్రభుత్వం ప్రజలకు చేసినటువంటి మేళ్లు, ఈ రాష్ట్రానికి చేసినటువంటి అభివృద్ధి కానీ వీటన్నిటిని ఓవరాల్గా చూసుకుని ఇంత మంచి చేసిన మాకంటే ప్రజలు మాకు ఎందుకు ఇవ్వరు అనేది మా నమ్మకం అంతే.
పొత్తులపై ఇప్పుడు జరుగుతున్న చర్చలు ఇవన్నీ చూస్తున్నారు, చంద్రబాబు నాయుడు ఢిల్లీకి వెళ్ళారు, ఇదంతా ఎలా చూస్తారు? మీ కామెంట్ ఏంటి దీని మీద?
అంటే రాజకీయాల్లో మనుషులు రెండు మూడు రకాలు ఉంటారు. అధికారమే పరమావధిగా, అధికారం కోసం ఎంత స్థాయి నుంచి ఎంత స్థాయికైనా దిగజారటానికి, ఎన్ని జిమ్మిక్కులు చేయటానికి, ప్రజలు, సమాజం, వ్యవస్థ, నైతిక విలువలు లేదా లోక లోకనీతి లేకపోతే ధర్మం, ఉచ్చం, నీచం, ఇటువంటి ఏ పదాలకి అర్థం అనేది లేకుండా ఎవరితోనైనా ఎప్పుడైనా పొత్తులు పెట్టుకోవటం అంటే సిద్ధాంతాలు అనేటువంటి బ్యారికేడ్లు లేకుండా, సిద్ధాంతం లేకపోతే ఇవాళ లౌకిక పార్టీ మాది అని వాళ్ళు చెప్పి రేపొద్దున లేదు లేదు మేము ఆ పార్టీతో వెళ్తామని చెప్పని కొద్దిగా మతం అంటే అనుకూలంగా ఉండేటువంటి పార్టీలతో వెళ్తా కానీ వెరుపు కానీ భయం కానీ, అరే నిన్న ఐదేళ్ల క్రితం ఈ మాట మాట్లాడామే, ఇవాళ వాళ్ళతో ఎట్లా వెళ్తాం, మేము లౌకిక పార్టీ అని చెప్పాం కదా అని చెప్పి ఇవాళ ఎట్లా వెళ్తాం, నిన్నటిదాకా ఈ ఐదేళ్ళు వాళ్ళని మతతత్వ పార్టీ అని తిట్టాం కదా ఐదేళ్ల క్రితం, రేపు ఇవాళ వాళ్ళతో పొత్తు ఎట్లా వెళ్తాం, ఇటువంటి అంటే ఉచ్చం అంటే ఏమనాలి దాన్ని, అంటే నిన్న అలా అన్నాం, ఇలా ఇది తప్పు, సిద్ధాంతానికి విభేదిస్తున్నాం కదా, ప్రజలు ఏమనుకుంటారు, మన తప్పు పడుతున్నారు కదా, ఇటువంటి ఆలోచన మాత్రం ఏమాత్రం లేకుండా అధికారమే పరమావధిగా వ్యాపారస్తుడు ఎలా అయితే వడంబడికలు చేసుకుంటూ ఉంటాడో, ఒక వ్యాపారస్తుడు వ్యాపార అభివృద్ధి కోసం ఏ రకంగా వ్యాపార అభివృద్ధే పరమావధిగా ఏ రకంగా వడంబడికలు చేసుకుంటూ ఉంటాడు, ఒప్పందాలు చేసుకుంటూ ఉంటాడు, అదే రీతిలో ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కానీ లేదా చంద్రబాబు నాయుడు గారు కానీ భారతీయ జనతా పార్టీ కానీ ముగ్గురు చేసేటువంటి సర్కస్ అంతా ఇదే కదా మనకి.
సార్, ఇప్పుడు వార్లో ఏదైనా చేయొచ్చు అంటారు కదా, పొలిటికల్లో కూడా గెలవడానికి ఏదైనా చేయొచ్చు అని అనుకోవచ్చు కదా మరి?
అదే చెప్తున్నాను, నేను కూడా చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, రెండు వేల పద్నాలుగులో భారతీయ జనతా పార్టీ నుంచి మమ్మల్ని ప్రపోజల్ వచ్చినప్పుడు మమ్మల్ని కూర్చోబెట్టారు. పార్టీలో పార్టీలో ఒక ఇరవై ఐదు ముప్పై మంది సీనియర్లందరినీ కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి భారతీయ జనతా పార్టీ నుంచి మనకి ప్రపోజల్ వచ్చింది, కలిసి వెళ్దామని చెప్పని, ఏం చేద్దామని చెప్పి మమ్మల్ని అందరినీ అభిప్రాయం అడిగారు జగన్మోహన్ రెడ్డి గారు. మనం ఎట్టి పరిస్థితుల్లో రాజశేఖర రెడ్డి గారి ఆలోచన ఏదో మన ఆలోచన ఇదే. మనం ఎవరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీతో వెళ్ళటానికి వీల్లేదు. అధికారం వచ్చినా పర్లా రాపోయినా పర్లా మనం మాత్రం అందరికీ దూరంగా ఉండాలి అని చెప్పినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు నా అభిప్రాయాన్ని మీరు అందరూ కూడా మెజార్టీ నాకు అనుకూలంగా చెప్పారు. మెజార్టీ ఒపీనియన్ ప్లస్ నా నా అభిప్రాయం కూడా ఇదే ఉంది కాబట్టి మనందరం ఎప్పటికీ మనం ఎవరితో పొత్తు వెళ్ళేది లేదు. ఎప్పటికీ మనం ఉన్నంతకాలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది భారతీయ జనతా పార్టీతో పొత్తుకెళ్ళాం. రెండోది ఏ పార్టీతో పొత్తుకెళ్ళాం, ఇండివిజువల్గానే మనం ఫైట్ చేస్తామని చెప్పి.